ఓం నమో భగవతే రామకృష్ణాయ. మహాకవి బమ్మెరాపోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము. శ్రీకృష్ణుడు రజకుని చంపి వాయక సుధాము లొసగిన పూజలు అంగీకరించి అనుగ్రహించుట ఈరోజు మనము చూస్తున్నాము. ధ్యాన మంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. కృష్ణుడు రాచబాటలో బహువిధములైన లేపనముల పాత్రను చేతపట్టుకొని తనకు ఎదురుగా వస్తున్న కుబ్జను చూశాడు. ముఖకాంతుల చేత కమలములను అనగ త్రొక్కునదైన కుబ్ కుబ్జది వంకర కలిగిన మరుగుజ్జు ఆకారము. ఆమెను చూసి ఇట్లా అన్నాడు: ఓ పద్మాక్షి, నువ్వు ఎవరిదానివి? నీ పేరేమిటి? ఎవరికి ఇవ్వవలెనని ఈ పరిమళ ద్రవ్యాలను తీసుకొని పోతున్నావు? ఇవన్నీ మాకు ఇచ్చితివా నీవు చక్కగా ప్రకాశిస్తావు. ముకుందుని పలుకులకు ఆ ముగుద ఇలా అన్నది: ఓ సుందరాంగా, నువ్వు అందగాడవు అయితే కావచ్చు, నన్ను నీ సరసపు మాటల చేత నొప్పించకు. లోకంలో ఉండేవారందరికీ నీ వంటి చక్కదనము ఎక్కడి నుండి వస్తుంది? నేను కంసుని పరిచారికను, నన్ను త్రివక్ర అని అంటారు. పరిశుద్ధమైన లేపనములను కూర్చునట్టి విద్య గలదానను. నన్ను మహారాజు చాలా మెచ్చుకుంటాడు. కావలసిన పక్షంలో మీరు కూడా ఈ విలేపనాలను ఒప్పిదంగా పూసుకోండి. ఆ త్రి ఆ త్రివక్ర అట్లు పలికినదై ఆ బలరామకృష్ణ రూపములు, నవ్వులు, చూపులు, మాటలు తన మనసును కరిగింపగా వారికి మైపూతలను ప్రీతితో ఇచ్చింది. ఈ విధంగా కృష్ణుడు ఆమె నుండి కలాపములను పుచ్చుకొని తాను తన అన్న అయిన బలరాముడును పూసుకొని ఆమె ఎడల ప్రసన్నమైనాడు. ఆమె కురూపమును పోగొట్టతలచి ఆ కుబ్జ యొక్క అడుగుల మీద తన అడుగులు ఉంచి త్రొక్కిపట్టి ఆమె నడుము క్రింద రెండు చేతుల బొటన వ్రేలును విరివిగా చాచి దేహమును పైకి ఎత్తాడు. దానితో దేహం నందలి వంకరలన్నీ తీరగా మన్మథ బాణముల మిక్కిలి కోమలమైన దేహంతో చక్కని రూపము కలదై కోరికలు అతిశయింపగా కృష్ణునితో ఇలా అన్నది: మన్మథాకృతి గల శ్రీకృష్ణ, నీవు నా ఇంటికి రా అని మన్మథ బాణముల చేత పీడింపబడిన మనస్సు గలదై కృష్ణుణ్ణి పై ఉత్తరీయాన్ని పట్టి లాగింది. తనను త్రివక్ర కామించినదై తన వస్త్రపు కొంగును పట్టి లాగా కృష్ణుడు బలరామును చూసి నవ్వుతూ, ఓ చంద్రముఖి, నేను నేడు నీ ఇంటికి రాకపోతునని కోపింపకు. నా పని పూర్తి అయిన పిమ్మట నీ ఇంటికి వస్తాను. ఇప్పుడు అలుక చెందకు అని పలికాడు. ఈ విధంగా త్రివక్రను వీడు కొలిపి కృష్ణుడు అంగల అంగళ్ళ వీధిని వెళుతూ ప్రజలు ఇచ్చే తమలపాకులు, పువ్వులు, గంధములు కానుకలు పుచ్చుకొనుచు ధనుశాలకు వెళ్ళారు. ఇంద్రుని విల్లువలనే మిక్కిలి గొప్పదిగా మహావీరులచే రక్షింపబడుతున్న అసాధ్యమగు వింటిని చూసి అచ్చటి కావలివారు దానిని తాకవద్దని కృష్ణునికి చెబుతూ ఉంటే మహోల్లాస మహో ఉల్లాసంతో గట్టిగా నవ్వాడు.
అట్లు ఉల్లాసంతో ధైర్య సముద్రుడైన శ్రీకృష్ణుడు తన వారందరూ మేలు మేలు అని శ్లాఘింపగా ఎడమ చేతితో ఆ వింటిని ఎత్తి అల్లెత్రాడు ఎక్కించి కొంచెం మ్రోగునట్టుగా లాగి విడిచి జనులందరూ చూచుచుండగానే మదపుటేనుగు చెరుకు గడను విరిచినట్లుగా అలక్ష్యంగా విరిచి వేశాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ విల్లు విరుగుట వలన కలిగిన ధ్వని అష్టదిక్కులందు భూమి ఆకాశ మధ్య ప్రదేశములయందు నిండి భయంకరమై కంసుని యొక్క శౌర్యమును భేదించినది. అంతటా ఆ వింటికి కావలి ఉన్నవారు, ఔరా, ఈ పిల్లవాడు కొంచెమైనా భయము లేక మహాశౌర్యంతో రాజధనుస్సును విరిచాడు. ఇక ఈ దుర్మార్గాన్ని సహించకూడదు, పోనివ్వకుండా పట్టుకుందామని కోపంతో వారు పైకి రాగా వారిని రామకృష్ణులిద్దరూ ఆ విరిగిన ధనస్సు శకలాలతో కొట్టి చంపారు. ఈ విధంగా రామకృష్ణులు మథురాపురంలో విహరించి తమ విడిదింటికి వెళ్ళిపోయారు. ఆకాశమంత అడవి అనుకుంటే ఆ అడవిలో చీకటి అనే ఏనుగును పట్టేందుకు కాలమనే బోయవాడు వచ్చాడు. వస్తూ ఆ చీకటి ఏనుగుకు మచ్చు పెట్టడం కోసం మామిడి చిగుళ్లతో కూర్చిన చెండు తెచ్చాడా అన్నట్లుగా మందగించిన కాంతితో పడమటి పర్వతం మీద సూర్యుడు కానవస్తున్నాడు. ఓ రాజా, అప్పుడు ఆకాశలక్ష్మి అనే స్త్రీ వయసులో ఉన్నవాడు, చల్లని కిరణములు అనే చేతులు కలవాడు అయిన చంద్రుని యందు మక్కు మక్కువపడి ముసలివాడు వేడి అయిన కిరణములనే అస్తములు కలవాడు అయినా తనను విడిచి పడద్రోసిన విధంగా సూర్యుడు పడమటి కొండల్లో అస్తమిస్తున్నాడు. ఆ సమయంలో సూర్యాస్తమయం ఎలా ఉందో వర్ణిస్తూ వస్తున్నారు. షోడశ కళలనేడి విద్యలు ఉంటే ఉండుగాక, లక్ష్మీదేవికి తోడపుట్టినవాడు అయితే అవుగాక, శివుని మౌలియందు చేరుగాక, అన్యుడైన చంద్రుణ్ణి మేము వల్లము, తపింపజేయువాడైనను మా భర్త సూర్యుడే అని పతివ్రత వలె కమలముల సమూహము ముకుళించసాగాయి. మనోహరంగా ఉన్న సాయం సమయంలో సంధ్యావందనం చేయునట్టి బ్రాహ్మణుల అర్ఘ్య ప్రదాన జలములనేడి వజ్రాయుధముల చేత నరకబడిన రాక్షసుల దేహములందుండి పుట్టి ప్రవహించుచున్న నెత్తురు అన్నట్లుగా సంధ్యారాగము పడమటి దిక్కునందు వ్యాపించినది. శ్రీ విష్ణుదేవుని యొక్క కీర్తి అనేటి పాల సముద్రము భూమి అంతా నిండి ఆకాశమందు కూడా వ్యాపింపగా కర్కటము, మకరము, మీనము అయిన రాసులనేడి వీని సమూహముల చేత మహిమ నొందినది కాగా అందలి తుంపురులు అన్నట్లుగా నక్షత్ర సమూహాలు ఆకాశంలో ప్రకాశిస్తున్నాయి. ఎల్ల దిక్కులయందు నిండిన శ్రీ విష్ణుమూర్తి యొక్క గుణ గౌరవము పరిమళించునట్లుగా బ్రహ్మ కస్తూరిని అంతటా వెదచల్లాడు కాబోలు అన్నట్లు భూమి ఆకాశ మధ్య ప్రదేశమంతా చీకటి దట్టముగా వ్యాపించింది. చీకటి తనను వెంబడించి తరుముగా భయపడి సూర్యుడు తూర్పు దిక్కునందుండి దాటుచు పరిగెత్తుట చేత మేరు పర్వతం యొక్క వంకర దారిని వంకర దారిని బట్టి వేగంగా వెళ్ళాడు. అట్లుగాక ఎదురించి నిలిస్తే అపజయాన్ని పొందక పోవునా.
ఓ కమలములారా, దోషములకు తానై దోషములకు తావైన చంద్రుడు ఎల్లప్పుడూ మాకు మీకు పగవాడే. అతడు దోషాకరుడు. దోష అనే పేరు గల రాత్రిని చేయువాడు కనుక చంద్రునికి ఆ పేరు. ఆ చంద్రుడిక తప్పక రాగలడు. ఇప్పుడు మాకు మా బిడ్డలను కాపాడుకోవడం కష్టతరంగా ఉంది కనుక మీలో చేర్చుకొని ఉండండి అని తమ బిడ్డలను దాచి యుంచిందు అన్నట్లుగా తామర మొగ్గలలో చిక్కుకున్న తుమ్మెదలు తప్పించుకొని బయటకు రాలేక రాత్రికాలమంతా ముకుళించిన కమలంలోనే ఉన్నాయి. ఇప్పుడు చంద్రోదయాన్ని వర్ణిస్తున్నారు. చకోరాలు సంతోషించేటట్లు, విటులకు దొంగలకు భయం కలిగేటట్లు చంద్రుడు ఉదయించాడు. తూర్పు దిక్కున అనే అంగన నొసట పెట్టుకున్న సింధూరపు బొట్టులా ఉన్నాడు. వియోగుల ధైర్యమనే తీగను తెగకోయడానికి మన్మథుడు చేత ధరించిన కొడవలిలా ఉన్నాడు. కాలమనే బోయవాడు చీకటి అనే మృగంపై కోపించి నరకడానికై ఎత్తిన కత్తిలా ఉన్నాడు. ఆకాశమనే చీకటి మ్రాను యొక్క తూర్పు కొమ్మను లలితంగా ప్రకాశిస్తున్న చిరులా ఉన్నాడు. అతడిని చూసి కలువలు వికసించాయి. సముద్రం ఉప్పొంగింది. దొంగలు భయపడసాగారు. ఓ రాజా, చంద్రుడు చక్కగా ప్రకాశింపగా, వెన్నెల ఎల్ల దిక్కుల యందు వ్యాపింపగా, బ్రహ్మాండమంతయు కర్పూరము చేత నిండిన భరిణవలే ప్రకాశించింది. ఆ రాత్రి బలరామకృష్ణులు గొల్లవారితో కూడి పాలబువ్వతో భోజనం చేసి మనస్సులో కంసుని ప్రయత్నాలన్నీ తెలిసిన వారు కాబట్టి ఇష్ట విహారాలతో అప్రమత్తులై అక్కడ గడిపారు. రామకృష్ణులు తన పట్టణానికి వచ్చి తన సేవకులను చంపి మహాధనుమును విరిచారన్న వృత్తాంతాన్ని కంసుడు విన్నాడు. దానితో కంటికి నిద్ర పట్టక కలవరపాటుతో ఉన్నాడు. కంసునికి చావు సమీపించినందున చెవి రంధ్రములు మూసినప్పుడు లోపలి ప్రాణవాయువుల సంచార ధ్వని వినపడలేదు. నీళ్లు మొదలైన వాటిలో తన ప్రతిబింబాన్ని చూచినప్పుడు ఆ ప్రతిబింబం యొక్క తల కనబడలేదు. ముక్కు మొనను వ్రేలుంచి పైకి చూడగా గ్రహ నక్షత్రములు రెండేసిగా కనబడసాగాయి. వెలుతురులో తన నీడను చూడగా ఆ నీడ నడుమ రంధ్రాలు కనబడ్డాయి. తాను నడిచిన అడుగుల జాడ చూడగా కనిపించలేదు. కనిపించే వృక్షాలన్నీ బంగారు వృక్షాలుగా తోచాయి. కాల మృత్యువు సమీపించినందున బుద్ధి కలత చెందింది. మరియు ఆ కంసుడు విషం తిన్నట్టుగా, శవమును కౌగిలించుకున్నట్లుగా, దిగంబరుడైనట్లు, తలపై నూనె అంటుకున్నట్లుగా, గాడిదపై ఎక్కినట్లుగా కలగన్నాడు. అంతేగాక అతడు ఎర్ర పువ్వుల దండను ధరించి ఒంటరిగా ఎక్కడికో వెళుతున్నట్లుగా కలగని ఇవన్నీ మరణ సూచకాలను భయపడి మిక్కిలి విచారంతో కలత చెందుతూ నిద్ర పట్టక ఎప్పుడు తెల్లవారుతుందని గడియలు లెక్కపెట్టసాగాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.